మందారముల మాలలు కట్టెను ఆడాళ్ళు మల్లెలు మల్లలు మందారముల మాలలు కట్టెను ఆడాళ్ళు వానికి నపును అనుచు పలుకుచు మురిసెను ఆడాళ్ళు నల్లని నల్లనివానికి నప్పును అనుచు పలుకుచు మురిసెను ఆండాళ్ళు మెల్లగా మెడలో వేసి చూసుకొని కిల నవ్వెను ఆండాళ్ళు ఆడాళ్ళు మెల్లగా మెడ ఆధారముల మాలలు కట్టెను ఆండాళ్ళు చందనము తన పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు మందారపుపన్ మందారపు పన్నీరు ఎంతో బాగనే ఆండాళ్ళు మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు రకరకాల ఫల రుచులను చూ శ్రీ చకర దీపనే కరుడు శ్రీకరుడు శ్రీరంగనాధునికీ నికము నచ్చిను ఆండాళ్ళు శ్రీ రముల మాలలు కట్టెను ఆండాళ్ళు మాలలు కట్టెను ఆడాళ్ళు మల్లెలు ముల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు మాల